నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు స్వీట్ రెసిపీనండి. ఇది పూరీతో లడ్డూలు, చాలా టేస్ట్గా ఉన్నాయి. పిల్లలకి స్నాక్స్ బ్రేక్లో పంపించడానికి కూడా ఇవి చాలా బాగా యూస్ అవుతాయండి. ఈవినింగ్ కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇలాంటివి చేసి పెట్టచ్చు పిల్లలకి. ఇది హెల్తీ ఫుడ్డు. గోధుమ పిండి అండి, ఒక కప్పు తీసుకుని బాగా కలిపి పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలాగ ఉంచుకున్నాను. మళ్ళా పూరీలాగా చేయడం అండి. ఇలా పూరీలు కాల్చుకోవడం. ఇట్లా ప్రెస్ చేస్తే కొంచెం బాగా ఉబ్బుతాయండి పూరీలు. మామూలుగా అలాగే వేసేస్తే ఇలా రావు. ఇట్లా కొంచెం బాగా మంచి కలర్ వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై చేసుకోవాలండి. మెత్తగా ఉంటే బాగోవు. ఎంత బాగా పొంగిందో పూరీలు. మనం నూనెలో వేస్తానే లాస్ట్లో కొనల్లో టచ్ చేయాలండి. ఇలా చూడండి, టచ్ చేస్తే పూరీలు బాగా పొంగుతాయి. ఇలా ఉంటేనే ఇష్టమండి అందరికీ. కొంచెము బాగా కాల్చుకోవాలి దీనికి. ఇలా అన్నీ కాల్చి పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత వేరుశనగ గింజలు వేయించుకున్నాను నేను. వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. కొద్దిగా వేరుశనగ గింజలు, ఒక పావు కప్పు బెల్లము, ఏలకుల పౌడర్ అండి, ఆల్రెడీ కొట్టి ఉంచాను. మనము పూరీలు కాల్చి పెట్టుకున్నాము కదా, వాటిని తుంచి ఈ విధంగా వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. మనం కావాలంటే క్యాష్యూ, బాదము కూడా వేసుకోవచ్చు దీనిలో. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా పప్పులు పప్పులుగా తగులుతూ తినేటప్పుడు చాలా బాగుంటుందండి లడ్డూలు. మీరు ట్రై చేయండి. చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
ఎంత బాగున్నాయో ఈ లడ్డూలు. ఈజీ అండి, ఒక టూ డేస్ పైన బయటే కూడా ఉండొచ్చు, ఏం చెడిపోవు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఒక ఫోర్ డేస్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం దీంట్లో ఏం తడి లేదు కాబట్టి. చూడండి, తుంచితే కూడా ఎంత బాగుందో.